అందరికీ నమస్కారం. వైసీపీలో గద్గద స్వరంతో లోకేష్కి చుక్కలు చూపించినటువంటి ఆ స్వరం మోగబోయిందా? ఒక్క ఓటమి అతను కుంగదీసిందా? రాజకీయంగా దూరం చేసిందా? 2024లో ఒక్క ఓటమితోటి తెరమరుగయ్యారా? అలాంటి లీడరు ప్రస్తుతం ఎందుకు చాటుమాటు రాజకీయాలు చేస్తున్నారు? నెల్లూరు రాజకీయాల్లో ఫైర్ బ్రాండ్ గా పేరు పొందినటువంటి anil kumar yadav యాదవ్ సామాజిక వర్గంలోనే ఒక ఆహార్యమైనటువంటి ప్రదర్శనలు చేసేవాడు. తనకున్నటువంటి వాక్చాతుర్యంతో అవతల వ్యక్తులు గద్గద స్వరంతో చుక్కలు చూపించినటువంటి వ్యక్తి ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారితో కూడా మాట్లాడి ఏదో ఒక కాన్స్టిట్యున్సీలో సమన్వయకర్తగా మరి నియమించాలని మరి ప్రాధేయపడుతున్నటువంటి సందర్భం. మంత్రిగా ఒక వెలుగు వెలిగిన నేత ప్రస్తుతం ఏ కాన్స్టిట్యున్సీలో ఇన్ఛార్జిగా వెళ్తారనేది కూడా మరి అర్థం కాని పరిస్థితి. ఆయనకు నెల్లూరు ఇష్టం, నెల్లూరు రాజకీయాల్లో పోరాటం ఇష్టం. జగన్మోహన్ రెడ్డి చిలకలూరిపేట వైపు వెళ్ళాలంటున్నాడు. అక్కడ ఉన్నటువంటి విడదల రజనీని రేపల్లికి పంపించి ఆ ప్లేస్ లో బీసీ సామాజిక వర్గంలో వాయిస్ వినిపించగలిగినటువంటి anil kumar yadav చిలకలూరిపేట తీసుకురావాలని జగన్మోహన్ రెడ్డి గారు సంకల్పిస్తున్నారు. జగనన్న మాటకే మరి anil kumar yadav అడ్డు చెప్తున్నారనే టాకు వినిపిస్తుంది. ఒకప్పుడు జగనన్న మాటే తన బాట అన్నటువంటి anil kumar yadav మరి 2024 ఓటమి కుంగదీసిన తర్వాత రాజకీయంగా కూడా తాను వేసే స్టెప్ ఆలోచించి వేస్తున్నారా? మరి జగన్మోహన్ రెడ్డి గారు చూపించినటువంటి చిలకలూరిపేట వైపు ఆయన ఎందుకు ఇంట్రెస్ట్గా లేరనేది కూడా రాజకీయాల్లో పర్మనెంట్ కాన్స్టిట్యున్సీలు అంటూ లేవు అనేది ఈరోజు వైసీపీలో జరుగుతున్నటువంటి చర్చ. నెల్లూరుకు సంబంధించినటువంటి ఫైర్ బ్రాండ్గా anil kumar yadav 2019 నుంచి 2024 వరకు తనకంటూ ఒక ప్రత్యేకత చాటుకున్నటువంటి వ్యక్తి. సో 2024లో ఆయన్ను పేటకు తీసుకొచ్చి పార్లమెంటుకు తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతో మరి ఆయన పేటకు తీసుకొచ్చి గందరగోళ పరిస్థితులు ఏర్పడ్డాయి. సో అక్కడ ఆయన ఓటమి చవి చూడటం, గందరగోళ పరిస్థితులు ఏర్పడటం, తన రాజకీయంగా కూడా కొంత సైలెంట్ మోడ్లోకి వెళ్ళినటువంటి పరిస్థితి. ఆయన మంత్రిగా పనిచేసిన టైం అంటే సెకండ్ టర్మ్ లో మరి ఆయనకు మంత్రి పదవి పోవటం జరిగింది. ఆయన మంత్రిగా చేసిన టైంలో లోకేష్ ని టార్గెట్ చేయటం, చంద్రబాబు నాయుడు గారి మీద విమర్శలు చేయటం, అదేవిధంగా పెద్ద పెద్ద లీడర్లుగా చెప్పుకునేటువంటి తెలుగుదేశం పార్టీలో గతంలో పెద్ద పెద్ద లీడర్లుగా చెప్పుకునేటువంటి వారందరి మీద anil kumar yadav దుందుడుకుతనం ప్రదర్శించారు అనటంలో ఎలాంటి సందేహం లేదు. సో అలాంటి లీడరు ప్రస్తుతం వైసీపీలో ఇనాక్టివ్ అవటంతో కూడా అక్కడ ఉన్నటువంటి నెల్లూరు కాన్స్టిట్యున్సీలో గందరగోళ పరిస్థితులు ఏర్పడ్డాయి. ఒకసారి అనిల్ కుమార్ 2009లో నెల్లూరు కాన్స్టిట్యున్సీలో కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేయడం జరిగింది. స్వల్ప మెజార్టీతో ఓటమి చవి చూడటం జరిగింది. 2014 వరకు వచ్చేసరికి అక్కడ తెలుగుదేశం పార్టీ మరి అనిల్ కుమార్ యాదవ్ కు మరి చుక్కలు చూపించిందని కూడా తెలియజేసుకోవచ్చు. అప్పుడు ఓటమి చవి చూడటం జరిగింది. 2014 నుంచి 2019 వరకు ఆయన కొంత సైలెంట్ మోడ్ లోకి వెళ్ళిన పరిస్థితి. 2019లో భారీ మెజార్టీతో గెలుపొందడం జరిగింది. తను రాజకీయంగా కూడా 2019లో గెలుపొందిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఆయనకు మంత్రి పదవి కేటాయించడం, అదేవిధంగా వైసీపీలో యాక్టివ్ రోల్ పోషించాడని కూడా తెలియజేసుకోవచ్చు. సో నిన్న జరిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారితో చర్చల సందర్భంగా కూడా కొంత మరి ఆయన నెల్లూరు వైపే ఆశలు పెట్టుకొని ఉన్నారు. నెల్లూరు కాన్స్టిట్యున్సీలో ఏ నియోజకవర్గం ఇచ్చినా కూడా తాను వెళ్తానని తెగేసి చెప్పడంతో మరోసారి జగన్మోహన్ రెడ్డి తోటి anil kumar yadav గారు కూడా కూర్చొని మాట్లాడుకొని ఏ కాన్స్టిట్యున్సీ అయితే బాగుంటది అనేది కూడా చర్చించుకొని అటు చిలకలూరిపేట ఇన్ఛార్జిగా వెళ్తారా, లేకపోతే నెల్లూరులో ప్రస్తుతం అయితే నెల్లూరు కాన్స్టిట్యున్సీలో కూడా ఎక్కడా కూడా అసెంబ్లీ నియోజకవర్గాలు ఖాళీ లేనటువంటి సందర్భాలు చూస్తూ ఉన్నాం. మరి ఈ మొత్తం చర్చించుకొని anil kumar yadav రాబోయే రోజుల్లో మరొక రాజకీయంగా కూడా మరొక ముందడుగు వేయాలంటే ఒక అసెంబ్లీకి ఆయన ఒక సమన్వయకర్తగా ఉండి అక్కడ ఉన్నటువంటి కార్యకర్తల పక్షాన పోరాడితేనే రాబోయే రోజుల్లో ఫ్యూచర్ ఉంటుంది అనేది కూడా జగమెరిగిన సత్యం. సో ఈ వైపుగా కూడా anil kumar yadav స్పీడప్ చేశారని కూడా తెలియజేసుకోవచ్చు. తెరచాటుగా కూడా మరి నెల్లూరు రాజకీయాల్లోకి మళ్ళీ ఎంటర్ అయ్యి నెల్లూరు జిల్లాలోనే ఆయన రాజకీయంగా ముందుకు పోవాలని సంకల్పిస్తున్నట్టు తెలుస్తా ఉంది.